andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్కి నిరసనలు ఎదురవుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఒకవైపు అంగన్వాడీలు, మరోవైపు మున్సిపల్ కార్మికులు ఇప్పటికే సమ్మెకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీలను ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో నిరుద్యోగులు రోడ్డెక్కి నిరసన తెలిపారు. అడుగుదాం ఆంధ్ర, ఇది ఉద్యోగాల వేట, నిరుద్యోగుల మాట పేరుతో రాష్ట్రంలో నిరుద్యోగులు ఆందోళనకు పిలుపునిచ్చారు. నిరుద్యోగులకు కావాల్సింది ఉద్యోగాలే కానీ పరీక్షల సమయంలో ఆటలు కాదని జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో క్రీడా మైదానాలు బాగు చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. గుంటూరులో నల్లపాడు లయోలా కాలేజీకి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి వస్తున్న ముఖ్యమంత్రికి వినతిపత్రం ఇవ్వాలని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావుపేట సాయికృష్ణ, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె పవన్ తేజ, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు షేక్ కరీంలు ప్రయత్నించారు. వీరిని యువజన విద్యార్థి నాయకులను పోలీసులు చుట్టుకుంటలో అడ్డుకుని అరెస్ట్ చేశారు. అనంతరం వారిని నగరపాలెం పోలీస్ స్టేషన్కు తరలించారు.
అడుగుదాం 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 అడుగుదాం. ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట. అయ్యా ముఖ్యమంత్రి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు తాడేపల్లిలో మీ ప్యాలెస్ లో హెలికాప్టర్ టేకాఫ్ అయిన దగ్గర నుంచి నువ్వు దిగేలోపు నిన్ను 2 క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎక్కిరిస్తా ఉన్నాయి. ఆటలంటే క్రికెట్ స్టేడియాలు బాగుండాలా, క్రీడలు బాగుండాలంటే మైదానాలు బాగుండాలా. కానీ నువ్వు హెలికాప్టర్ నుంచి కింద చూస్తే నిన్ను 2 క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎగతాళి చేస్తా ఉన్నాయి, దీనస్థితిలో నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాయి. మంగళగిరి క్రికెట్ స్టేడియం మౌలిక వసతులు కల్పించలేకపోయావు, గుంటూరులో బ్రహ్మానంద స్టేడియం ని బాగు చేయకుండా శిథిలావస్థ చేర్చావు. అలాంటిది ఇవాళ నువ్వు ఎక్కడో లయోలా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో పెట్టుకోవాల్సిన దుస్థితికి వెళ్ళింది. కానీ మేము అడుగుతా ఉన్నాం, andhra pradesh రాష్ట్రంలో నిరుద్యోగ యువత కోరుకుంటుంది ఉద్యోగాలు కానీ ఆటలు కాదు. ఈరోజు నీ యొక్క ఎన్నికల ప్రచారం కోసం, నీ పబ్లిసిటీ కోసం ఈ విధంగా ఆడుదాం ఆంధ్ర అంటూ ప్రజలను మోసం చేస్తా ఉంటే యువజన విద్యార్థులకు చూస్తా ఊరుకోదు. తప్పకుండా మా నిరసనని మీ ఏదో రూపంలో మీకు తెలియజేస్తాం. యువజన విద్యార్థి సంఘాలుగా నిరుద్యోగుల పక్షాన ఈరోజు పోరాడుతూ అందరూ తెలుగు యువత కూడా ముందుంటుంది సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆడుదాం సరే, ఆడుదాం సరే. జగన్ దోపిడీ, జగన్ దోపిడీ, జగన్ దోపిడీ, జగన్ దోపిడీ. జాబులు లేవు, జాబులు లేవు, జాబులు లేవు. జగన్ దోపిడీ, జగన్ దోపిడీ, జగన్ దోపిడీ. ఉద్యోగాలు ఎక్కడ? ఉద్యోగాలు ఎక్కడ? ఉద్యోగాలు ఎక్కడ? ఉద్యోగాలు ఎక్కడ?